Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఎవరైతే దూర విద్యా విధానం ద్వారా డాక్టర్ B.R అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ కానీ పీజీ కానీ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో. దీనికి సంబంధించిన అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ రిలీజ్ అయ్యింది. అయితే డాక్టర్ B.R అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఏ ఏ కోర్సులో ప్రవేశాలు ఉన్నాయి, వాటి యొక్క ఫీజు డీటెయిల్స్ ఎంత ఉన్నాయి మొదలైన అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ఈ distance education గురించి మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన వీడియోస్ నా ప్లేలిస్ట్లో చూడండి. అలాగే నా సలహాలు ఏమైనా కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్దాం. మిత్రులారా, Doctor B R Ambedkar Open University admission session beginning January February రెండు వేల ఇరవై నాలుగు, అంటే దీన్ని క్యాలెండర్ ఇయర్ అంటారు. Doctor B R Ambedkar Open University Hyderabad invites application through online from the eligible candidates for admission into following programs for academic session beginning January February రెండు వేల ఇరవై నాలుగు. Programs offered: B A, BCom, B Sc, M A, MCom, M Sc, M L I S C, B L I S C, diploma certificate programs. ఈ కోర్సులన్నిటికైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇవి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మనం చేసుకోవచ్చు. అయితే ఈ కోర్సులు మనం చూసినట్టయితే B A, BCom, B Sc Telugu medium ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. డ్యూరేషన్ వచ్చేసి మూడు సంవత్సరాలు. దీనికి క్వాలిఫికేషన్ కూడా ఇచ్చాడు. Intermediate or equivalent qualification or intermediate from National Open Schools Telangana or A P Open School Society, polytechnic three years diploma చేసిన వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది. అలాగే ఫీజు వివరాలు చూస్తే ఫస్ట్ ఇయర్ అయితే రెండు వేల ఏడు వందల రూపాయలు, సెకండ్ ఇయర్ అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు, థర్డ్ ఇయర్కి వచ్చేసి రెండు వేల ఐదు వందలు. అలాగే practical lab fee for science, each science subjects పదహారు వందల రూపాయలు, మ్యాథమెటిక్స్ అయితే ఎనిమిది వందల రూపాయలు, స్టాటిస్టిక్స్ అయితే ఎనిమిది వందలు, కంప్యూటర్స్ అయితే నాలుగు వేలు. So first year, second year, third year ఇది ట్యూషన్ ఫీజు, ఇవి ప్రాక్టికల్ సబ్జెక్ట్స్. అలాగే పీజీ కోర్సులకు వచ్చేసరికి M A journalism and mass communication, ఇది ఇంగ్లీష్ మీడియమే ఉంది. డ్యూరేషన్ వచ్చేసి రెండు సంవత్సరాలు. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి bachelor degree in any discipline. అలాగే ఈ ఫీ డీటెయిల్స్ చూస్తే ఫస్ట్ ఇయర్కి వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందలు, సెకండ్ ఇయర్కి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు. అలాగే M A economics, M A history, M A public administration, M A political science, M A sociology, M A English, M A Telugu. ఈ మీడియం కొన్నిటికి telugu మీడియం ఉంది, కొన్నిటికి ఇంగ్లీష్ మీడియం ఉంది. డ్యూరేషన్ వచ్చేసి వీటన్నిటికీ రెండు సంవత్సరాలు ఉంది. దీనికి కూడా ఎనీ బ్యాచిలర్ డిగ్రీ. ఓకే, ఈ ఫీజు డీటెయిల్స్ కూడా చూడండి. ఎంఏ ఎకనామిక్స్ అయితే ఫస్ట్ ఇయర్ ఐదు వేల మూడు వందలు, సెకండ్ ఇయర్ ఐదు వేలు. అలాగే ఎంఏ హిస్టరీ ఫస్ట్ ఇయర్కి ఐదు వేల మూడు వందలు, సెకండ్ ఇయర్కి వచ్చేసి ఐదు వేలు. ఆల్మోస్ట్ అన్ని ప్రోగ్రామ్స్కి అలాగే ఉంది, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఎంఏ telugu telugu మీడియం రెండు సంవత్సరాలు. దీనికి కూడా ఇక్కడ క్వాలిఫికేషన్స్ అన్నీ అయితే ఇచ్చాడు. వీటికి ఫీజు కూడా ఐదు వేల మూడు వందలు, ఐదు వేలు. అలాగే ఎంఏ హిందీ చూస్తే మీడియం వచ్చేసి హిందీ మీడియం, రెండు సంవత్సరాల డ్యూరేషన్. దీనికి కూడా ఎలిజిబిలిటీ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. దీనికి కూడా ఫస్ట్ ఇయర్ ఐదు వేల మూడు వందలు, సెకండ్ ఇయర్ ఐదు వేల రూపాయలు ఫీజు ఉంటుంది. అలాగే ఎంఏ ఉర్దూ, ఇది ఉర్దూ మీడియం, డ్యూరేషన్ వచ్చేసి రెండు సంవత్సరాలు. దీనికి కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చాడు, ఒకసారి చూడండి. ఫీ డీటెయిల్స్ కూడా ఒకసారి చూడండి. అలాగే మాస్టర్ ఆఫ్ కామర్స్ ఎంకామ్, దీనికి ఇంగ్లీష్ మీడియమే ఉంది, రెండు సంవత్సరాల డ్యూరేషన్. ఎలిజిబిలిటీ డిగ్రీ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ కామర్స్. దీనికి ఫస్ట్ ఇయర్ ఫీజు వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు, సెకండ్ ఇయర్ ఫీజు వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు. అలాగే ఎంఎస్సి మ్యాథమెటిక్స్, అప్లైడ్ మ్యాథమెటిక్స్, అలాగే M S C psychology, M S C botany, M S C chemistry, M S C environmental science, M S C physics, M S C zoology, master of library and information science, bachelor of library information science. వీటన్నిటికి ఇంగ్లీష్ మీడియం ఉంది, కొన్ని వాటికి telugu మీడియం ఉంది. ఈ డ్యూరేషన్ అయితే చూసుకోండి ఒకసారి. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా ఇక్కడ ఇచ్చాడు. అలాగే ఈ ఫీజు డీటెయిల్స్ కూడా ఇక్కడ స్క్రీన్ పైన చూసుకోండి. అలాగే డిప్లొమా కోర్సెస్కి వచ్చేసరికి diploma in psychology counselling, advanced diploma marketing management, advanced diploma in financial management, advanced diploma in human resource management, advanced diploma in operational management, diploma in environmental studies, diploma in writing for mass media in Telugu, diploma in human rights, diploma in culture and heritage tourism, diploma in women studies. వీటన్నిటికి కూడా వన్ ఇయర్ డ్యూరేషన్ ఇచ్చాడు. అట్లాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏదైతే ఉందో అది చూసుకోండి. అలాగే ఈ ఫీ డీటెయిల్స్ కూడా ఒకసారి స్క్రీన్ పై ఉన్నాయి, ఇవి కూడా చూసుకోండి. ఇవన్నీ డిప్లొమా కోర్సెస్ అంటారు. అలాగే సీరియల్ నెంబర్ థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ చూస్తే వీటిని సర్టిఫికేషన్ కోర్సెస్ అంటారు. వీటికి ఓన్లీ సిక్స్ మంత్స్ డ్యూరేషన్ ఉంది. కొన్నిటికి telugu మీడియం ఉంది, కొన్నిటికి ఇంగ్లీష్ మీడియం ఉంది. ఈ ఫీ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చాడు చూడండి. అలాగే వీటి తాలూకా ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ కోర్సులో జాయిన్ అవ్వడానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఇక్కడ ఇచ్చాడు. S S C or equivalent information, S S C or equivalent examination, intermediate or S S C with three years experience, intermediate or its equivalent అని డిఫరెంట్ సర్టిఫికేషన్ కోర్సెస్కి డిఫరెంట్ డిఫరెంట్ ఎలిజిబిలిటీస్ ఇచ్చాడు. ఇవి కూడా చూడండి. కోర్సెస్ వచ్చేసరికి certificate program in food and nutrition, certificate program in literature community development, certificate program in N G Os management, certificate program in early childhood care and education. అలాగే ఇవన్నీ list of regional or learner support centers. వీటిపైన ఆల్రెడీ సపరేట్గా ఒక వీడియో కూడా చూశాను. దీని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ కావాలంటే ఆ వీడియో ఒకసారి చూడండి. మిత్రులారా, ఇక్కడ ఏవైతే లెర్నర్ సపోర్టర్ సెంటర్స్ ఇచ్చారో ఇవే అఫీషియల్ సెంటర్స్. వీటిల్లోని మీరు అడ్మిషన్ తీసుకోండి. బయట ఏవైనా ఉంటే వాటికి దూరంగా ఉండండి, ఓకేనా. అలాగే how to register for online admission. So admissions అన్ని ఆన్లైన్లోనే మనం అప్లై చేసుకోవాలి. యూనివర్సిటీ పోర్టల్ అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చాడు, W W W dot B R A O U online dot in. ఇది Doctor B R Ambedkar Open University official website. మనం ఆన్లైన్లో అడ్మిషన్స్ కోసం మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ ఇది. So admission prospectus available in university portal and also available free of cost at all U G and P G study centers in Telangana and Andhra Pradesh. మిత్రులారా, ఇక్కడ మీ అందరికి ఇంకొక డౌట్ ఉంది. Doctor B R Ambedkar Open University కేవలం హైదరాబాద్ అంటే తెలంగాణ స్టేట్కి సంబంధించిందే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అడ్మిషన్ తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమని కొంతమందిలో అయితే ఆందోళన చెందుతున్నారు కొంతమంది అయితే ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా చాలామంది నాకు డౌట్స్ కూడా అడిగారు. వాళ్ళందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, Doctor B R Ambedkar Open University అనేది తెలంగాణ స్టేట్కి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి రెండింటికి సంబంధించింది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే అప్పుడు కలిసి ఉన్న అన్ని జిల్లాల్లో, ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లోని వీటికి స్టడీ సెంటర్స్ ఉన్నాయి. కాబట్టి రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కూడా ఇది ఉమ్మడి ఆస్తిగా భావించి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇదే విషయం పైన నేను సపరేట్గా ఒక వీడియో చేశాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నా ఛానల్లో ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు చాలా క్లారిటీ వస్తుంది. అక్కడైతే బైఫర్కేషన్ యాక్ట్ గురించి, యాక్ట్లో ఏమేం పెట్టారు మొదలైన డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీలో ఎవరికి ఏదైనా డౌట్ ఉంటే ఆ వీడియో ఒకసారి చూడండి. అలాగే మిత్రులారా, కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి last date for registration, submission of online application and payment of tuition fee with late fee రెండు వందల రూపాయల ఫైన్తో మార్చి థర్టీ ఫస్ట్ వరకు అయితే డేట్ ఉంది. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఈ డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్స్టెండ్ చేయరు. ఇదివరకు అయితే ఫిబ్రవరి ట్వంటీ నైన్ వరకు ఇచ్చారు. దాన్ని సామాన్య ప్రజల దృష్టిలో పెట్టుకొని ఆ డేట్ని అయితే పొడిగించడం జరిగింది. కాబట్టి ఇదే ఫైనల్ డేట్గా భావించి రెండు వందల రూపాయల ఫైన్తో మార్చి థర్టీ ఫస్ట్ లోపు మీరు అప్లై చేసుకోండి. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మిత్రులారా, ఈ Doctor B R Ambedkar Open University permissions గురించి, ఈ యూనివర్సిటీ గొప్పతనం గురించి ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.